హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందరూ చాలా సంతోషంగా ఉంటారు. ఇక సదాశివం పట్టుదలలో సెకండ్ పార్ట్కు మనం వెళ్దామా ఫ్రెండ్స్? కథ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఇక కథలోకి వెళ్ళిపోదాం. శిక్షణ మరికొంతకాలం కొనసాగింది. మరో సంవత్సరం గడిచింది. గురువుగారు మళ్ళీ అదే పాత ప్రశ్న వేశారు సదాశివాన్ని. శిష్యుడు అప్పుడు 10,000కు బదులు 5,000 మందిని ఎదుర్కొంటానన్నాడు సదాశివం. నేర్చుకోవాల్సింది ఇంకా చాలానే ఉంది అని అన్నాడు గురువు. అలా సంవత్సరాలు గడుస్తున్న ఉండగా శిష్యుడు కత్తిసాము, విలువిద్య, గదాయుద్ధం, మల్లయుద్ధంలో సదాశివం బాగా ఆరితేలాడు. వంటి విద్యలన్నింటిలోనూ ఆరితేలుతూ ఉన్నాడు సదాశివం. నైపుణ్యం పెరుగుతున్న కొద్దీ శిష్యుడు తాను ఎదుర్కోగల వాళ్ళ సంఖ్యను తగ్గిస్తున్నాడు. ఒక సంవత్సరం సదాశివం సంవత్సరం సంవత్సరము గురువుగారు అదే ప్రశ్న వేస్తున్నారు సదాశివానికి. అప్పుడు శిష్యుడు 1000 అట్లా తగ్గించుకుంటూ వస్తున్నాడు. ఒక సంవత్సరం 2000 మందిని అలా ఎదుర్కోనగలనంటే ఆ మరుసటి సంవత్సరం 1000 మందిని ఎదుర్కోగలనని తగ్గిస్తూ వస్తున్నాడు సదాశివం. ఆ తరువాత సంవత్సరంలో 500 500, 100, 50, 20, 10 అని చెప్పుకుంటూ వచ్చాడు సదాశివం. గురువుగారికి చివరికి ఒక సంవత్సరం మాత్రం తాను ఒకే ఒక్క యోధుణ్ణి మట్టి కరిపించగలనని ఎంతో ఆత్మవిశ్వాసంతో చెప్పాడు సదాశివం. అప్పుడు గురువు సంతోషించి, వత్సా, నేటితో నీ విద్య పూర్తయింది. అయితే నువ్వు మరికొంతకాలం శిక్షణ పొందవలసి ఉంది. నీ కాయమే కన్నులా అయ్యే వరకు సాధన చెయ్యాలి సదాశివం నాయనా అని ప్రేమగా చెప్పాడు. సదాశివంకు ఆ మాట అర్థం కాలేదు. కాయమే కన్ను కావడమంటే ఎలా గురువర్య అని అడిగాడు అర్థం కాక గురువుగారిని. అప్పుడు గురువుగారు అందుకు నవ్వి, మామూలు మనుషులు కళ్ళతో మాత్రమే చూస్తారు. నీలాంటి యోధుడు శరీరంలోని ఏ భాగంతోనైనా చూడగలగాలి. యుద్ధంలో ఏ వైపు నుండి ఏ శత్రువు దూసుకొస్తాడో తెలుసుకోవాలంటే శరీరం అంతా ఒక కన్నైపోక తప్పదు. సమయం వచ్చినప్పుడు నీకు విషయం తెలుస్తుంది అంటూ చిరునవ్వు నవ్వి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు గురువు. జాగరూకుడవై మసలుకో అంటూ చెప్పి వెళ్ళిపోయాడు. అలాంటి పరీక్షా సమయం నీకు త్వరలోనే రాబోతుంది. అప్పుడు నిన్ను నువ్వు రక్షించుకోక తప్పదు అంటూ హెచ్చరించారు కూడా. గురువుగారు తనకేదో పరీక్ష పెట్టబోతున్నాడని సదాశివానికి అర్థమైంది. అప్పుడు సదాశివం రోజు స్నానానికి వెళ్లే ముందు ఇంటి ఆవరణలో వంటికి బాగా నూనె రాసుకునేవాడు. గురువుగారి ఆజ్ఞ ప్రకారం ఒకరోజు ఇద్దరు సైనికులు సదాశివం ఇంటి ఆవరణలో మాటేసి దాక్కున్నారు.
తైలమర్దన కార్యక్రమం పూర్తి చేసుకున్న సదాశివం లేచి స్నానానికి వెళ్ళబోతుండగా సైనికులు సదాశివం పైకి బల్లాలు విసిరారు. సదాశివం చైతన్యత్వంతో పరిస్థితిని అర్థం చేసుకుని ఉన్నపళంగా పైకి ఎగిరాడు. బల్లాలు పైపైనే గీసుకుపోయాయి తప్పితే ప్రమాదం జరగలేదు. దూరంగా నిలబడి గమనిస్తున్న గురువుగారు బల్లాలు తెప్పించి చూశారు. వాటి మొనలకు కొంచెం నూనె అంటింది అంతే. సదాశివం ఒళ్ళంతా పరిశీలించారు. ఎక్కడా ఏదీ గీసుకుపోలేదు, గాయం కాలేదు. అంతా సుఖాంతమైంది. గురువుగారు అప్పుడు పెట్టిన పరీక్షలో సదాశివం నెగ్గాడు. అందరూ సంతోషించారు. శరీరమంతా కన్నైపోవడమంటే ఇదే. కనురెప్పపాటులో నువ్వు నిర్ణయం తీసుకుని ఆచరించావు. ఎదుటివాడి వ్యూహాన్ని ఛేదించావు. అందువల్ల ఇక నీ విద్య మీద, నీ మీద నాకు పూర్తి విశ్వాసం కలిగింది సదాశివం అని సంతోషంగా ప్రకటించారు గురువుగారు. కొన్ని రోజుల తర్వాత సదాశివం గురువుగారికి తన గురుదక్షిణ సమర్పించుకొని అతని నుండి సెలవు తీసుకున్నాడు. అప్పుడు సరైన ఉద్యోగం కోసం వెతుకుతూ అనేక రాజ్యాలు తిరిగాడు సదాశివం. తిరుగుతూనే ఒక రాజ్యానికి అతనికి తగిన ఉద్యోగం ఇవ్వకపోయారు. జీవితంలో ముఖ్యమైన భాగమంతా యుద్ధ విద్యలు నేర్చుకోవడంతోనే సరిపోయింది. అందువల్ల భవిష్యత్తులో కూడా ఆ విద్యలు అవసరమయ్యే ఉద్యోగమే చేయాలి అని గట్టిగా నిర్ణయించుకున్నాడు సదాశివం.